Seven time news ప్రేక్షకులకు నమస్కారం. మరి ఈరోజు మ్యాగజైన్ స్టోరీలో మన మ్యాగజైన్ స్టోరీ వచ్చేసి కాకినాడలో తెలుగుదేశం నాయకత్వంలో, తెలుగుదేశం పార్టీలో ఒక రకమైనటువంటి ఆ ఉత్తేజభరితంగా యువతంతా కూడా ఒక వ్యక్తికి సపోర్ట్ చేయడం మనం చెవి చూసాం. మనం వనమాడి ఉమాశంకర్ జన్మదినం పురస్కరించుకొని ఇది బాగానే ఉంది. అసలు బేసికల్గా మేమేమనుకున్నామంటే ఎవరి అభిమానులు వాళ్ళకి చెప్తారు, ఆ సర్వసాధారణం, దాన్నే ఉంది, ఉమా నాయకుడు కావచ్చు కాకపోవచ్చు అని చెప్పి మేము ఎంక్వైరీ చేయగా ఇక్కడ బేసికల్గా యువ యువత బ్యానర్ కట్టడంలో పెద్ద అతిశయోక్తి ఏం కాదు, ఎవరన్నా కట్టుకుంటారు వాళ్ళ అభిమానులు. అనేక మంది మహిళలు అంటే వృద్ధులు కూడా, అంటే యాభై అరవై సంవత్సరాలు ఉన్న వాళ్ళు కూడా వనమాడి ఉమాశంకర్ని విష్ చేస్తూ వాళ్ళు ఫ్లెక్సీలు కట్టడం అనేది చాలా ఆనందాన్ని అయితే వ్యక్తం చేసినట్టు ఉమా అభిమానులు తీసుకుంటున్నారు. కానీ దాన్ని మేము లోతుగా దర్యాప్తించి సీక్రెట్గా మేము ఎంక్వైరీ చేయగా ఖచ్చితంగా రాబోయే నాయకత్వం ఉమాశంకర్ ఒక అలజడి సృష్టించబోతున్నాడు. ఉమాశంకర్ పార్టీని సంఘటితం చేయగలిగాడు. ఉమాశంకర్ రెండు వేల ఇరవై నాలుగులో కొండబాబుకి టికెట్ కన్ఫర్మ్ అయిన దగ్గర నుంచి ఒక రకమైనటువంటి హోంవర్క్ చేసుకుని వచ్చి టీడీపీ గెలుపుకు అతను సహ సహకరించాడని చెప్పి చాలా మంది తెలుగుదేశంలోనే అగ్రనాయకులు, తెలుగుదేశంలోనే అభిమానులు చాలా మంది ఈ విషయం చెప్తున్నారు. సరే, ఏదేమైనప్పటికీ కూటమిలో భాగంగా ఇక్కడ అన్ని చోట్ల అటు తెలుగుదేశము ఇటు జనసేన మంచి ఉత్తీర్ణతతో వాళ్ళ ప్రజల మన్ననలు పొంది వాళ్ళు అధికారంలోకి వచ్చారు. కొండబాబు గారు కూడా వాళ్ళు చేయాల్సిన అభివృద్ధి కార్యక్రమాల్లో ఆయన నిమగ్నమై ఉన్నారు, ఆయన చేసుకుంటూ వెళ్తున్నారు. బట్ ఇక్కడ ఏంటంటే ఉమా నాయకత్వం కావాలని అనుకుంటున్నారా అన్న ప్రశ్నకి, ఉమా నాయకత్వం ముందుకు వస్తుందా అన్న ప్రశ్నకి మొన్న ఇరవై తొమ్మిదవ తారీఖున చేసినటువంటి పుట్టినరోజు హడావిడి ఏదైతే ఉందో ఒక్కసారిగా అందరి ఆలోచన ఒక అలా మలిచేలాగా ఈ ఫ్లెక్సీలు కట్టడం అయితే ఉందని చెప్పి ఖచ్చితంగా అర్థమవుతుంది. సో దీన్ని బట్టి అర్థమవుతుంది ఏంటంటే తెలుగుదేశం పార్టీ ఇంకా బలపడుతుందా కాకినాడలో, తెలుగుదేశం పార్టీ యువ యువక నాయకులందరూ తీసుకొస్తుందా అనే విషయంలో చూసినట్టయితే అతిశయోక్తి కాదు, ఖచ్చితంగా జరుగుతుందని చెప్పి చెప్పడం జరుగుతుంది. మరి చూద్దాం ఉమాశంకర్ ఏ రకంగా ముందుకెళ్తారు, ఏ రకంగా ఆయన ప్రణాళిక ఉంటుంది, ఏ రకంగా వనమాడి సత్యనారాయణ గ్రూప్ ముందుకెళ్తుందో మనం చూడాల్సిన అవసరం ఉంది. ఉమాశంకర్ ఇరవై తొమ్మిదో తారీఖున ఆయన పుట్టినరోజు నాడు కాకినాడ ఏ రకంగా ఉందో ఒకసారి మీరే చూడండి.
రైట్, చూశారు కదా. ఇది చూసిన తర్వాత మేము కొంతమందిని ఎంక్వైరీ చేయడం జరిగింది. ఏంటిది ఇంత అభిమానం ఇలాగ వెల్లువెత్తి కట్టారు మీరు ఫ్లెక్సీలు అని చెప్తే, అందులో ఒక మహిళ ఒక మహిళ స్పష్టంగా ఒక వాయిస్ మెసేజ్ రూపంలో, అది సోషల్ మీడియాలో కూడా హల్చల్ అవుతుంది ఈ మధ్యన, ఒక మెసేజ్ రూపంలో వనమాడి సత్యనారాయణ ఫాలోవర్స్ నాకు ఒక విషయంలో చాలా హెల్ప్ చేశారు, వనమాడి ఉమాశంకర్ వెళ్ళి అడగగానే మాకు ఆదుకొని మమ్మల్ని హెల్ప్ చేశారని చెప్పి మేము చెప్పడం కాదు, ఆవిడ డైరెక్ట్గా ఒక మాట చెప్పిన విధానం చూస్తే ఖచ్చితంగా ఉమా రాబోయే కాలంలో నాయకుడు అవ్వడం అనివార్యం అని ఆ వీడియో బట్టి అర్థమవుతుంది. ఆ వీడియో కూడా చాలా మంది తెలుగుదేశం గ్రూపుల్లోనూ, వనమాడి సత్యనారాయణ ఫాలోవర్స్ గ్రూపుల్లోనూ అన్నింటిలో కూడా హల్చల్ అవుతుంది. అది కూడా సెవెన్ టైమ్స్ త్వరలో చూపించే ప్రయత్నం చేస్తుంది. ఇది ఇదే magazine story. Thank you so much.